Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలానికి వైకుంఠ రథం మంజూరు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్కి రుద్రంగి బీజేపీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు కర్ణావతుల వేణు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడపు వెంకటేష్, సీనియర్ నాయకుడు పడాల గణేష్ మాట్లాడుతూ రుద్రంగిలో శ్మశాన వాటిక దూర ప్రాంతంలో ఉందని, ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు చేయడానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లగానే వెంటనే స్పందించి వైకుంఠ రథాన్ని అందజేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్కి ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే శంకుస్థాపన చేసిన సీసీ రోడ్డు పనులకు మళ్లీ స్థానిక కాంగ్రెస్ నాయకులు భూమి పూజ చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. రుద్రంగిలో నిర్మించే సీసీ రోడ్లు, ఇందిరమ్మ రోడ్లు, రేషన్ బియ్యం అన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులేనని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు. నిరుపేదలకు ఇవ్వాల్సిన పథకాన్ని ఆర్థికంగా ఉన్నవారికి ఇస్తున్నారని, ప్రస్తుత కూరగాయల మార్కెట్ కేంద్ర మంత్రి బండి సంజయ్ నిధులతో కట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గండి శ్రీనివాస్, బోయిని రాజు, గడ్డం గణేష్, పెద్ది శ్రవణ్, గడ్డం రవి పాల్గొన్నారు.
నాయకత్వం, భారత్ మాతా కీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ రుద్రంగి మండల శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్ణయించడం జరిగింది. మరి దీనికి ముఖ్య ఉద్దేశం, మరి అధికార పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిదానికి ప్రతి ఒక్క దాని అభివృద్ధి పనులలో నిధులు మాయే అని చెప్పుకునే కాంగ్రెస్ నాయకులు మరి ఇవాళ మేము అడుగుతున్నాం, ఈజీఎస్ నిధుల కింద రుద్రంగిలో అభివృద్ధి చేపట్టిన పనులన్నీ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి వైకుంఠ ధామం కానీ, మరి ఇప్పుడు మొన్నటికి రైతు వేదిక కానీ, గ్రామ పంచాయతీ నిధులు కానీ, దీనిలో ఎంతవరకు కేంద్ర నిధులు ఉన్నాయి మీరు ఓపెన్గా చెప్పాలని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మరి ఈరోజు మీరు ఒక్కరోజు అది ఎమ్మెల్యే గారు వచ్చి మరి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పని శంకుస్థాపన చేసినా కూడా మీరు రోజు ఒక్క ముగ్గు పోసుకుంటా మరి టెంకాయలు కొట్టుకుంటా మేము ఇస్తున్నాం మేము ఇస్తామని చెప్పుకుంటారు. మరి కేంద్రం నుంచి ఇన్ని నిధులు వస్తున్నాయి. మరి నిన్నటికి నిన్న మరి పేద ప్రజలకు 3 నెలల రేషన్ బియ్యం ఒకటేసారి ఇస్తున్న దాఖలాలు మరి ఇట్లాంటివి మీకు మీ కళ్ళకు కనిపిస్తలేవా? ప్రజలందరూ గుర్తించున్నారు కేంద్రం ఎట్లాంటి నిధులు ఇస్తున్నాయి ప్రజలందరికీ తెలుసు, మనం చెప్పుకుంటే తెలిసేది కాదు. ప్రజలు కూడా ఈరోజు చైతన్యవంతులే, ప్రజలందరికీ ఏ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి కూడా.
ఈజీఎస్ నిధుల కింద ప్రతి పని సీసీ రోడ్లనైతేనేమి, మరుగుదొడ్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, ప్రతి దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ గౌరవ నరేంద్ర మోదీ గారి పాత్ర, బండి సంజయ్ అన్న గారి పాత్ర ఉందని మేము కారఖండిగా చెప్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి మీరు నిలదీయండి, మీరు అడగండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిధులు కావు అని చెప్పేసి, ఇవి రాష్ట్ర ప్రభుత్వమే నిధులు, కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి మీరు అడగండి, మేము సమాధానం చెప్తాం. మీకు ఆ ధైర్యం ఉందా? ఈ కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి అంత ధైర్యం మీకు ఉందా అని మేము అడుగుతున్నాం. మరి ఎందుకు మభ్యపెట్టి మాట్లాడుతున్నారు? కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం, మీరు ఎందుకు దాస్తున్నారు?
ధైర్యం చెప్పండి. మేము అడుగుతున్నాం, మేము చెప్తున్నాం కదా, మేము కేంద్ర ప్రభుత్వ వాటా ఉందని చెప్పి చెప్తున్నాం కదా, మీకు ఎందుకు అంత ధైర్యం లేదు? మభ్యపెట్టి రాజకీయాలు చేసే రోజులు పోయినాయి. ప్రజలు ప్రతి ఒక్కరూ అప్డేట్ అయ్యారు.